మీనరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతూ ఉన్నారు. ఫిబ్రవరి నెల 8వ తేదీ ఎంతో శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజున వీరి జీవితంలో ఊహించని అద్భుత మార్పులు. వీరి జీవితం ఇప్పటి వరకు కూడా వీరు ఊహించని రీతిలో మారబోతోంది. మీకు అంతా కూడా మంచే జరగబోతోంది అని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదండి. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం మీ రంగాల్లో శ్రమ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్క వ్యవహారంలో మీరు మాట పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీనరాశి వారికి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ఈ సమయంలో ప్రవేశించబోతూ ఉన్నారు. ఫిబ్రవరి 8వ తేదీన ఎంతో శక్తివంతమైన రోజు భీష్మ ఏకాదశి రోజున వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఊహించని మార్పులు చూస్తారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కూడా మీకు ఈ సమయంలో కనిపించబోతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వాదశ చంద్ర సంచారం అనుకూలంగా లేదు కనుక మీరు ఎటు పరిస్థితుల్లోనూ కూడా సహనం అనేది అసలు కోల్పోరాదు. నిదానంగా అన్నీ కూడా సర్దుకుపోతాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. శ్రీ లక్ష్మీ సహస్రనామ పారాయణం చేస్తే మీకు చాలా బాగుంటుంది. మంచి విజయాలను మీరు అందుకుంటారు. మనోబలంతో చేసే పనులు చాలా విజయాన్ని అందిస్తాయి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం మీకు నెరవేరుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పు అనేది చాలా అవసరం.
ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకి పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించండి. ఇష్టదైవ ధ్యానం కారణంగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరు ఏదైతే కోరుకున్నారో అది వీరికి లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వీరు ఈ సమయంలో కొన్ని పరిహారాలను కూడా పాటించాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి మే నెల నుండి 4వ స్థానంలో, శని ఏలినాటి శని 1వ స్థానంలో అంటే జన్మ రాశి యందు సంచరించనున్నారు. రాహు మే నెల నుండి 12వ స్థానంలో, కేతువు మే నెల నుండి 6వ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా వీరికి మధ్యస్థమైన ఫలితాలు అయితే కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీనరాశి జాతకులకు జన్మ రాశి శని ఏలినాటి శని ప్రభావం కారణంగా పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు కొంచెం అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయాల గురించి, కుటుంబ వ్యవహారాల యందు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ప్రతి పని యందు సమస్యలు కొంచెం ఇబ్బందులు కలుగజేస్తాయి. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరగనుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ సమయం అయితే బాగుంటుంది. మీరు కోరుకున్నది ఏదైతే కనిపిస్తుందో అది మీ జీవితంలో లభిస్తుంది. మీ జీవితం ఊహించలేనటువంటి విధంగా మారబోతూ ఉంది. మీరు కోరినది కోరుకున్నట్లుగా మీకు చెంతకు చేరుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి కెరియర్ పరంగా ఎలా ఉంటుందో కూడా ముందుగా మనం తెలుసుకుందాం. మీనరాశి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా కొంచెం ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొంచెం ఓపికగా ఉండాల్సి ఉంటుంది, పని చేయాల్సి ఉంటుంది. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తున్నాయండి. అయితే మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్న వారికి పని పరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా ఈ ఏడాది సానుకూలమైన ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అదే కాదు, సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. మీనరాశి ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. ఉత్తరభద్ర 1వ పాదం వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదం వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు, వీరితో స్నేహం చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు, పరస్త్రీ సాంగత్యం కోరుకుంటూ ఉంటారు. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కూడా అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.